అలాగే నిర్వాసితులకు ఇవ్వవలసినటువంటి అనేక రాయితీలు ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. రేగులపాడు గ్రామానికి సంబంధించి యూత్ ప్యాకేజీలు రావాల్సి ఉంది. పద్దెనిమిది మందికి ఈ రోజు కూడా యూత్ ప్యాకేజీలు పెండింగ్ ఉన్నాయి. అలాగే ఏదైతే డబుల్ ఇల్లు కట్టుకున్నారో ఇంటి మీద ఇంటి అక్కడ కట్టుకోవడం జరిగింది. కానీ కింద ఇంటికే డబ్బు ఇచ్చారు తప్ప మీద ఇల్లుకి ఇంతవరకు కూడా మరి డబ్బులు ఇవ్వలేదు. అలాగే ఇంకా అనేక సమస్యలు ఈ గ్రామానికి సంబంధించి are and are కాలనీకి సంబంధించిన రోడ్లు గాని, డ్రైనేజీలు గాని, మంచినీరు వసతి గాని ఎలాంటి సమస్యలు కూడా పరిష్కారం అవ్వలేదు. సోషల్ సర్వేలో అనేక మంది వలసలు వెళ్ళిపోయినందువలన వారు తప్పిపోవడం జరిగింది. వారికి కూడా ఈ రోజుకి భూ పరిహారాలు గాని, ప్యాకేజీలు గాని, ఇళ్లకు సంబంధించినటువంటి ప్యాకేజీలు గాని ఈ రోజు కూడా పెండింగ్ ఉన్నాయి. ప్రభుత్వం దృష్టికి అనేక దఫాలుగా తీసుకెళ్లినప్పుడు కూడా ప్రభుత్వాలు నిర్వాసితుల పట్ల చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ మరి వారి సమస్యల పట్ల చిత్తశుద్ధితో ఈ రోజు కూడా పరిష్కారానికి పూనుకోనందువలన ఈ రోజు రేగులపాడు చీపురుపల్లి ఆఫ్షోర్ నిర్వాసితులు మరి నిరాహార దీక్ష శిబిరాన్ని ప్రారంభించినారు. అలాగే రేపు తహసీల్దార్ ఆఫీసు వద్ద భారీ ఎత్తున ధర్నా చేసి మీరు సమస్యలు పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ రేపు భారీ ఎత్తున ధర్నా ధర్నా జరగబోతుంది. కాబట్టి దానికి సంబంధించి రేగులపాడు గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయడానికి, అలాగే మీ సమస్యల పరిష్కారానికి మీరు.